హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఇది మా ఊరు దగ్గర దర్గా అండి. దర్గా అంటే ఇక్కడ దీన్ని సత్తపీర్లు అంటారు, గొల్లపల్లి సత్తపీరీలు మా ఊర్ల దగ్గరలో ఉంటుంది అన్నట్టు. అత్తమ్మ వాళ్ళు మొక్కిరంట, పిల్లల ఎంటికలు ఇస్తామని మొక్కిరంట. అందుకే ఎంటికలు తీసి ఇక్కడ కందూరు చేయడానికి వచ్చినాం ఇక్కడికి. మీరు హిందువులు కదా, ఇక్కడ దర్గాకి ఎందుకు వచ్చారని మీకు డౌట్ రావచ్చు. బట్ ఎవరి సెంటిమెంట్ వాళ్ళది కదా, అందుకే అత్తమ్మ వాళ్ళు అయితే మొక్కారంట, ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చినాము. ఇక్కడ మేమైతే వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ చప్పుడుతోని లోపలికి వెళ్ళాలంట, ఆ తల్లి లేరన్నట్టు వచ్చేసరికి, అందుకే అందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఒక హాఫ్ అన్ అవర్కి వాళ్ళు వచ్చారన్నట్టు. అప్పటి వరకు పిల్లలు అక్కడ ఉన్నటువంటి జాండలతోనే ఆడుకుంటారు అన్నట్టు. కందూరు చేస్తున్నామంటేనే అక్కడ మలీదా అనేది కంపల్సరీగా మనం చేయాలి కాబట్టి ఇంటి దగ్గర అన్నీ అరేంజ్ చేసుకుని వచ్చినాము, అక్కడ పెట్టేటి అన్నీ. పిల్లలే వెంట్రుకలు తీసిన తర్వాత ఫంక్షన్స్ ఏం చేయాలి అన్నట్టు, అంటే ఆ రోజు అరేంజ్ చేసుకున్నాము ఇంటి దగ్గర బాలమ్మకి దేవమ్మకి వేసుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ ఇది కూడా ఆ రోజే వేసుకున్నాం అన్నట్టు. మాకు దగ్గరనే కాబట్టి ఇంటికన్నా అన్నీ అరేంజ్ చేసుకుని వచ్చినాము. ఇక్కడ మొక్కు తీర్చుకొని మళ్ళీ ఇంటికాడ వెళ్ళి ఫంక్షన్ చేసుకోవచ్చు అని. మేము వచ్చిన రోజు అయితే చాలా ఎండ కొట్టింది, మరియు హ్యూమిడిటీ అనేది ఎక్కువ ఉంది. అసలు పిల్లలు ఏడ్చిరు బాగా అన్నట్టు. దీని చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తారు మా మామయ్య, ప్రశాంత్, అనగా మా అక్క వాళ్ళు ఇట్లా అందరం కలిసి ప్రదక్షిణలు అయితే ఒక ఫైవ్ రౌండ్స్ ఐదు ఐదు చుట్లు అయితే తిరిగినాము. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళమని ఫంక్షన్ చేసుకుందామన్నా చాలా ఇబ్బంది ఉంటుంది. మా పిల్లలు అయితే కొంచెం వైలెంట్ అన్నప్పుడు ఎప్పుడు అలా చేస్తూనే ఉంటారు. ఏది ఏమైనా కానీ ఫంక్షన్ అయితే గ్రాండ్ సక్సెస్ అయింది మాదైతే. నేను కూడా ఈ దర్గా గురించి నమ్మకపోదును, బట్ నాకు తెలిసిన వాళ్ళు ఒక మొక్కు మొక్కున్నారట. వాళ్ళకి ఒక చా టెన్ ఇయర్స్ నుంచి పిల్లలు లేకుంటే ఈ దర్గాకి కొంచెం వేరే నాకు తెలిసిన దర్గాకి వాళ్ళు మొక్కున్నారట, మాకు పిల్లలు ఇట్లా అయితే ఇక్కడ టెంపుల్ని మంచిగా అభివృద్ధి చేస్తామని అనుకున్నారట. వాళ్ళకి వాళ్ళకి పిల్లలు పుట్టాక ఆ దర్గాని అయితే డెవలప్ అయితే చేసారు. వాళ్ళకి అన్నీ మంచిగా జరిగినాయి అన్నట్టు నాకు తెలిసినంత వరకు అయితే. అయినా ఎవరి సెంటిమెంట్ వాళ్ళది కదా, ఎవరిని ఏమి అన అనరాదు. నాకు తెలిసి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయినా, మా అత్తమ్మ ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయినా అందరూ ఎక్కువ ఈ దర్గాకు అనేది వస్తారు. అంటే ఎవరి సెంటిమెంట్ వాళ్ళే కదా, వాళ్ళకి మంచిగా అనిపిస్తేనే వస్తారు కదా అని అనుకోవచ్చు.
కానీ ఇక్కడనైతే చెట్లు ఇట్లా అన్నీ పీస్ఫుల్గా ఉంది అన్నట్టు. కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా ఉండడానికి కూడా మంచిగా ఉంది అన్నట్టు. మళ్ళీ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా ఇట్లా ఉండడానికి ఇక్కడ మా సైడ్ రోడ్ సైడ్ అక్కడ మన మేకని కట్ చేసిన తర్వాత దావత్ చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. మనం ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి లోపలికి వచ్చేటప్పుడు మగవాళ్ళైతే దస్తి కప్పుకొని, ఆడవాళ్ళు అయితే తలపైన కొంగు వేసుకొని లోపలికి రావాలంట. నాకు ఇవన్నీ ఏం తెలియదు, ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటున్నా. నేనైతే ఎక్కువ ఇక్కడికి రాలేదన్నట్టు, ఇప్పుడే సెకండ్ టైం అన్నట్టు. ఫస్ట్ వేరే వాళ్ళతో వచ్చిన, ఇప్పుడు మేమే చేసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు మేము తీసుకొచ్చిన అవి దస్తీ ఇట్లా ఆయన కప్పి ప్రే ప్రే చేస్తారంట. దర్గా అంటేనే ఎక్కువ మల్లెపూలు, దస్తీ, సెంటు తీసుకొస్తారంట. మేము కూడా అవే తీసుకొచ్చినాము. నాకు ఇంకా పెద్ద గుట్ట దర్గా అని తెలుసు, ఈ రెండు దర్గాలు ఎక్కువ తెలుసు అన్నట్టు, ఎక్కువ తెలియదు ఇక్కడ. ఇక్కడ సింగారం దగ్గర కూడా ఒక ఫేమస్ దర్గా అనేది ఉందంట. ఇక్కడ అయితే ప్రేయర్ చేస్తుండు మేము తెచ్చిన ఐటమ్స్తోని. ఐటమ్స్ పెట్టి అతను ప్రేయర్ చేస్తుండు. మేమందరం అక్కడ నిలబడ్డాం. ఇక్కడ మా కోడలు అయితే సేమ్ ముస్లిం లాగానే ప్రేయర్ చేస్తుంది. అంటే ఎవరికేం తెలియదు, ఎవరి పద్ధతి వాళ్ళు మొక్కు మొక్కుతున్నాం అన్నట్టు. ఇక అక్కడ దర్గాకి వచ్చినామంటే ముస్లిం అన్నీ వాళ్ళలాగా పాటించాలంటే మనం పాటించలేము కదా. జస్ట్ అక్కడ మొక్కు ఉంది కాబట్టి తీర్చుకోవడానికి వచ్చినాము. హిందూ దేవాలయాల్లో అది వేరే ఉంటుంది కదా, ముస్లిం దేవాలయాల్లో డిఫరెంట్గా ఉంటుంది కదా. అంతే, ఎవరికి నమ్మకాలు వాళ్ళే, ఎవరి సెంటిమెంట్ వాళ్ళకి. ఇక్కడైతే ప్రేయర్ చేస్తుండు అతను. అసలు ఇక్కడ మా చిన్నోళ్ళ వెంట్రుకలు తీస్తాను మొక్కినాం కాబట్టి ఇక్కడ వెంట్రుకలు తీయరంట. బట్ ఇంటికన్నే వెంట్రుకలు తీసేసుకొని వచ్చినాం అన్నట్టు. ఇక్కడ దర్గా దగ్గర ఏమేయరట, దాని దగ్గర ఒక చెట్టు ఉంది అన్నట్టు. ఆ చెట్లకి కడతారంట. మామయ్య అక్కడ కట్టేస్తుండు అన్నట్టు. దీని పక్కన ఇంకోటి చిన్న దర్గా అనేది ఉంది. ఆ దగ్గర ఆ దర్గా దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి వచ్చినాం అన్నట్టు. కానీ అక్కడ గాలికి ఉద్బస్సులు అనేవి అంటుకోవడం లేదు. ఇక ట్రై చేస్తున్నాము ఏ విధంగా అయినా అంటి పెడదామని. ఫైనల్లీ అక్కడ అంటేసుకుంది అన్నట్టు. అక్కడ ముట్టించి అక్కడ కొబ్బరికాయ కొట్టే కొట్టేసి మొక్కేసుకుని వచ్చేసినాం అన్నట్టు. ఇక్కడ ఎక్కువ దర్గా దగ్గరనైతే జాండాలు అయితే ఎక్కువ పెట్టుకుంటారు అన్నట్టు. దస్తీలు ఎక్కువ కప్పుతారు. అంటే ఎవరి మొక్కు నెరవేరుతుందో ఆ విధంగా మొక్కున్నట్టు దస్తీలు కానీ జెండాలు కానీ పెడతారు. కంపల్సరీ the మనము కందూరు చేస్తున్నామంటే కంపల్సరీగా దస్తీ అనేది జాండలు అనేది కంపల్సరీగా తీసుకుంటారంట.
మన మనం ఇక్కడికి ఏదైనా తీసుకొస్తే ఆ వస్తువు ఏం అక్కడ ఇంటికి తీసుకెళ్ళొద్దట, ఇక్కడనే విడిచిపెట్టామన్నట. ఇప్పుడు ఫుడ్ ఏమైనా వాళ్ళకి ఇక్కడ దావత్ ఇట్లా చేసుకుంటే ఆ ఫుడ్ని ఇక్కడనే తీసి కంప్లీట్ చేసుకుని పోవాలన్నట, ఇంటికైతే తీసుకెళ్ళొద్దట. ఇక్కడ మేము తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే ఇచ్చి తీసుకున్నాం అందరము. అయితే వీడియోస్ అది డిలీట్ అయిపోయింది అన్నట్టు. మేమైతే మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting.